రేపు రాబోయే ఎన్నికల్లో ఉదయగిరి నియోజకవర్గంలో TDP అభ్యర్థిగా Kakarla Suresh పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి బరిలో ఉన్నారు. మీకు ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే బాగుంటుంది, మీ అభిప్రాయం ఏంటి?
Kakarla Suresh గారే.
అంటే ఆయన గెలవాలని ఎందుకు అనుకుంటున్నారు?
అదే అన్నదానము అవన్నీ చేశారు కదా. ఆ.
అంటే అతను కొత్త క్యాండిడేట్, రేపు ఇక్కడ గెలిచే
కొత్తగా అయినా కొంచెం బాగుంది, జనాల్లో బాగుంది పలుకుబడి. అదే
ఉదయగిరి వైసీపీ కంచుకోట అంటుంటారు, మరి ఎలా చూడొచ్చు అంటారు పరిస్థితులు ఇక్కడ ఎలా ఉంటాయి?
TDP రావాలనుకుంటున్నాం, అదే వస్తుంది.
ఓకే, ఉదయగిరిలో డెవలప్మెంట్ ఉందా వైసీపీ వచ్చినాక?
అదేం లేదు.
మరి మన నియోజకవర్గం డెవలప్ కావాలంటే ఇక్కడ రేపు ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఏ పార్టీ అధికారం రావాలి వస్తే చేస్తారు నమ్మకం ఉందా మీకు?
Kakarla Suresh గారు, తెలుగుదేశం పార్టీ. ఆ. ఆ, ఉంది ఖచ్చితంగా.
రేపు TDP గెలిస్తే మహిళలకి ఉచితంగా బస్సులో ప్రయాణం అంటున్నారు, ఈ పథకాలు ఎలా చూడొచ్చు అంటారు?
ఉమ్. ఖచ్చితంగా చేస్తారు.
రేపు ఉదయగిరిలో TDP తరఫున Kakarla Suresh గారు గెలిస్తే మీకు ఎలా అనిపిస్తుంది? అభివృద్ధి పరంగానే ఏ పనులైనా కానీ బాగుంటాయి అనుకుంటున్నారు?
బాగుంటాయి, బాగుంటాయి అభివృద్ధి పనులు.